Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Prakasam జిల్లా ఒంగోలు నగరంలో కేబీ రెస్టారెంట్ నందు అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సహకారంతో CME 2వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ నరేంద్ర బాబు మాట్లాడుతూ CME నందు అత్యవసర పరిస్థితుల్లో యంగ్ ఫిజిషియన్ మరియు సర్జన్లకు రోగులకు అందించే వైద్యంపై అవగాహన కల్పించినట్టు తెలిపారు. ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ దిరసాల ఏడుకొండలు హాజరవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో DMHO Venkateswarlu, doctor Sitaramayya, doctor Veeraiah Chowdary, doctor Jwaladi Manibabu, doctor Adusumalli Nagaiah Naidu, doctor Kamal Haasan మరియు తదితరులు పాల్గొన్నారు.
One more serious thing is that lot of tests from the patient side we see that the patient always feels that unnecessary test, number one. Number two, commissions. So I am saying that all the doctors are like that, but maybe the few people. I know Narendra's father.
ఒక CME programme కోసం ఇక్కడ అరేంజ్ అయి ఉన్నాము. అరవింద్ సూపర్ స్పెషాలిటీ తరపున IMA గారి సహకారంతో మనం ఒక సెకండ్ CME చేస్తున్నాం. ఈ CME యొక్క మెయిన్ అడ్వాంటేజ్ అండ్ ఇది ఏంటి అంటే యంగ్ మైండ్స్ అంటే యంగ్ ఫిజిషియన్స్ అండ్ సర్జన్స్కి ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఒలంపస్ అనే ఒక ఎండోస్కోపిక్ టీమ్ తోటి ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అనేది ఒకటి చేయగలుగుతున్నాం. అండ్ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా, ప్రతి ఒక్క సెషన్ కూడా కేస్ బేస్డ్ సినారియోస్ తోటి, అంటే డే టు డే ప్రాక్టీస్లో what all doctors are facing, different different కేసెస్లో ఎలా ఎలా we have tackled and different difficult సిచ్యువేషన్స్లో ఎలా మనం పేషెంట్ని సేవ్ చేయగలిగాం అనే దానిలో మనం అవన్నీ చేసుకొని మనం ఒక CME ఒకటి చేస్తున్నాము. వీటితో పాటుగా ఇవాళ ప్రోగ్రామ్ హైలైట్ ఇంకొకటి ఏంటి అంటే, High Court Chief Justice, High Court Chief Judge Doctor Dirisala Yedukondalu గారు కూడా మనతో పాటు ఉన్నారు. How A clinician, అంటే ఒక డాక్టర్కి డే టు డే ప్రాక్టీస్లో ఏ ఏ మెడికో లీగల్ ఆస్పెక్ట్స్ రావచ్చు అనే దానిలో ఇప్పుడు డిస్కషన్ జరగబోతూ ఉంది. Like, we are very happy that we could able to conduct this event. Thank you, thank you very much. Chief guest లాగా మన డిఎంహెచ్ఓ గారు వెంకటేశ్వర్లు గారు ఎనస్థిటిస్ట్ వచ్చున్నారు. వారితో పాటుగా దిరిసెల ఏడుకొండలు గారు, like Chief Judge in the District Judge at High Court. తర్వాత ఐఎంఏ మెయిన్ టీమ్ మెంబర్స్లో డాక్టర్ వీరయ్య చౌదరి గారు, మణిబాబు, జాలాది మణిబాబు గారు and newly formed IMA body, మన కొత్తగా ఎలక్ట్ అయిన డాక్టర్ అడుసుమల్లి నాగయ్యనాయుడు గారు, కొరపాటి సుధాకర్ సార్ అండ్ ఆనంద్ గారు, వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారండి. One last but not the least, Doctor Kamepalli Sitaramayya గారు, లైక్ సార్ తన బిజీ షెడ్యూల్లో కూడా ఒక హోల్ డే మన కోసం అలాట్ చేసి మనతో పాటు ఉన్నారు. We are very happy.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.